కానీ కౌలు రైతులకు ఆ దేవుడెరుగు, ఉన్న రైతులకే లేదు. గృహజ్యోతి పేరుకు ఉచిత కరెంటు, దాదాపు సర్ఛార్జీలని, ఇండైరెక్ట్ ఛార్జీలని, యూసర్ ఛార్జీలని గతంలో 500 వచ్చే బిల్లు ఈరోజు మధ్యతరగతికి 1000 రూపాయలు వస్తుందనేది అతిశయోక్తి కాదు. ఆ బిల్లులు చూస్తే మీ అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పుడు అందరి మంత్రులకు ఒక వాళ్ళకు ఉపదేశం చేశారు. ఒక మంత్రి సంక్రాంతి అంటే ఇంకో మంత్రి ఉగాది అంటాడు, ఇంకో మంత్రి దసరా అంటే ఇంకో మంత్రి దీపావళి అంటారు. మీరు చూస్తున్నారు కదా రుణమాఫీ గురించి. ఇక రుణమాఫీ గురించి అయితే మీకు చెప్పనక్కర్లే. Even 20 to 30% of the రైతులకు ఇంతవరకు రుణమాఫీ కాలేదు. పార్లమెంట్ ఎన్నికల ఈవెన్ భువనగిరిలో కూడా వచ్చి సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్పడం జరిగింది. భద్రాచలం పోతే రాముడి మీద ఒట్టేసారు, వేములవాడ పోతే ఆ దేవుడి మీద ఒట్టేసారు. యువ వికాసం వికాసం ఎవరు కానీ చేయూత 4000 పెన్షను, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఎట్లా ఉందంటే, ఇదివరకు తెలుగులో సామెత ఉంది, తినడానికి మెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టు. ఈరోజు దురదృష్టం ఎట్లయిపోయిందంటే, గతంలో ప్రభుత్వం ఏమి చేయకున్నా తెలంగాణ రాష్ట్రంలో 10 నుంచి 15 లక్షల కుటుంబాలు రియల్ ఎస్టేట్ చేసుకొని బతికాయి. ప్లాట్లు అమ్ము, ప్లాట్లు కొను, ప్లాట్లు మార్పిడి చేసు, ఇళ్ళు అమ్ము, బ్రోకరేజ్ తీసుకోను, లేఅవుట్ డెవలప్మెంట్ చేసావు. మరి ఈరోజు తెలంగాణలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎట్లా ఉందంటే, కనీసం భూమి వైపు చూడటానికి ఎవరు ధైర్యం చాలట్లేదు. ఈరోజు నిజంగా చెప్పాలంటే మాకు సినిమాలో ఐరన్ లెగ్ అని ఉన్నది. ఐరన్ లెగ్ ఇది ఒక పెద్ద తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఐరన్ లెగ్ అయింది. ఏ వర్గము సంతోషంగా లేదు, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు కూడా సంతోషంగా లేరంటే అతిశయోక్తి కాదు. ఈరోజు ఒకటి చెప్పాలి, మన ప్రస్తుత ముఖ్యమంత్రికి ఒక బిరుదిద్దాం అనుకుంటున్నాం. ఓ సినిమా వచ్చుండే గతంలో నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, డిమాలిషన్ మ్యాన్. డిమాలిషన్ మ్యాన్ తెలుగులో కూల్చే వ్యక్తి, డిమాలిషన్ మ్యాన్. ఎక్కడ కనిపిస్తే అక్కడ కూల్చుడే కూల్చుడు. రోజుకు 4 ఇళ్ళు కూల్చంది నిద్రపోదు. కూల్చుడే లక్ష్యం, కూల్చుడే.